ఈరోజు మన హిమాయత్ నగర్ డివిజన్లో Institute of Medical Modern Technologies అనే ఒక సంస్థని ఒక ఇద్దరు మహిళలు ఎంతో చాలా శక్తితో వాళ్ళ యొక్క ఎబిలిటీతో పైకి తీసుకొచ్చారు. ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ టెక్నాలజీస్ అనే దీని ద్వారా ఎవరైతే 10వ తరగతి, 12వ తరగతికి మాత్రమే చదువుకున్న ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా, వయసు లిమిట్ కూడా ఏమీ లేదు. వాళ్ళు చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ బిల్లింగ్, మెడికల్ బిల్లింగ్ టెక్నాలజీ అనేది నేర్చుకోవచ్చు. నేహా అండ్ మెహక్ అనే మేడం వీళ్ళు ముఖ్యంగా మహిళల్ని, యువత ఎవరైతే బయట విదేశాల్లో కానీ మన దేశంలో కానీ మెడికల్ రంగంలో ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళ కోసం ఈ కోర్సుని స్టార్ట్ చేశారు. ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఓన్లీ చదివించడమే కాకుండా ఈ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ యువతని ఎంకరేజ్ చేసే విధంగా ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉందో, హిమాయత్ నగర్ చుట్టుపక్కల ప్రాంతాల్లోని యువతి యువకులు అందరూ కూడా ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో చేరి తమ యొక్క ఫ్యూచర్ని బ్రైట్గా తీర్చిదిద్దుకోవడానికి మీరందరూ కూడా కృషి చేయాలని, ఈ ఇన్స్టిట్యూట్ నడిపిస్తున్న మెహక్ అండ్ నేహా అనే వాళ్ళకి చాలా సంతోషంగా ఉందన్నమ్మా మీరు, ఎందుకంటే ఇంత మంచి ఇన్స్టిట్యూట్ని హిమాయత్ నగర్లో స్టార్ట్ చేశారు. హిమాయత్ నగర్ యూత్ అందరికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినందుకు వీళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ, వీళ్ళు ఇచ్చే విద్యా అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.